ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి ఆగస్టు 17వ తేదీన వీరికి చాలా కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చబోతుంది అనే అంశాలు పూర్తిగా తెలుసుకుందాం. అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 1 2 3 4 పాదములు, స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదములు, విశాఖ నక్షత్రం 1 2 3 పాదంలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. తులారాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ముందుగా తెలుసుకుందాం. తులారాశి వారి మాటల్లో, చేతల్లో ఒక పద్ధతి ఉంటుంది. మీ స్నేహం కోసం ఇతరులు తపన పడుతుంటారు. అలాగే మీలోని ప్రశాంతత వారికి నచ్చుతుంది. అందుకని మీ స్నేహం కోరుకుంటారు. అలాగే తులారాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ అందరితో ఆనందంగా ఉండాలని అనుకుంటారు. తులారాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటుంది. తులారాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా, సంతోషంగా ఉంటారు. వారి కష్టం నా కష్టం అని అనుకునేవారు. అలాగే కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు వీరికి సహాయం చెయ్యరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే ఆగస్టు 17వ తేదీన తులరాశి వారి ప్రేమ గురించి ఏంటో తెలుసుకుందాం. వీరికి ప్రేమ విషయంలో ఒకరిపై ఒకరు ఆధిపత్యం చేసుకుంటారు. మనస్పర్ధలు రావచ్చు. భావోద్వేగాలకు చోటునివ్వకూడదు. అలాగే వివాహం అయిన వారు మీ భాగస్వామితో శాంతంగా మాట్లాడండి. ప్రేమికుల మధ్య ప్రశాంతత కూర్చొని మాట్లాడుకోండి, ఇది మంచిది. విద్యార్థుల విషయానికి వస్తే రాహు 5వ ఇంట్లో ఉండడం వల్ల సృజనాత్మకంగా ఆలోచనలు ఉంటాయి. మీ పిల్లల చదువులపై ఎలాంటి చింత పెట్టుకోకండి. పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. మంచి ర్యాంకులు పొందే అవకాశం ఉంది. కాబట్టి మీరు శ్రద్ధ వహించండి. ఇక ఉద్యోగ విషయానికి వస్తే ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ఒక పరీక్ష లాంటిది. దశమ స్థానంలో సూర్యుడు, 6వ ఇంట్లో చంద్రుడు, శని ఉండడం వల్ల మీ పై అధికారులతో మాటలు పడవచ్చు. అలాగే మీ తోటి ఉద్యోగులు మీతో వాదనలు పెట్టవచ్చు. మీరు చేసే పనుల్లో ఇబ్బందులు కలుగుతాయి. కొత్త పనులు ఇప్పుడు మొదలు పెట్టకండి. ఉన్న పనిని మీరు చేసుకోండి. వ్యాపారస్తులకు లాభాలు తక్కువ. ఆర్థిక లావాదేవీలలో ముఖ్యంగా అప్పులు తీసుకునే విషయంలో, ఇచ్చే విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్తగా పెట్టుబడులు పెట్టేవారు ఈరోజు మీరు మొదలు పెట్టకండి. ఉన్న పనుల్లోనే కొనసాగించండి. అలాగే తగినంత జాగ్రత్తలు వహించండి. రోజున మీరు ఎవ్వరితో గొడవలు పడకండి. రాశివారు అందరితో ప్రేమగా సంతోషంగా మాట్లాడుతారు. అలాగే మిమ్మల్ని చాలా మంది ఇష్టపడతారు. అదేవిధంగా మీ ఎదుగుదల చూడలేని వారు కూడా ఉంటారు. మీతో స్నేహంగా ఉండి లోపల మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటారు. వీరే మీ రహస్య శత్రువులు అవుతారు. వెనుక నుండి దెబ్బతీయాలని చూస్తారు. వీరిలో ఆర్ అనే అక్షరంతో ఉన్నవారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని చూసి ఓర్వలేరు అంటే మీరు ఎదుగుతున్నారని మాట. అందరి దృష్టిలో మీరు గొప్పగా ఉంటున్నారు కాబట్టి మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. శత్రువులు మీ చుట్టూ ఉన్నారు. అదేవిధంగా బయటకు వెళ్లే ముందు మీరు కాస్త బెల్లం ముక్క నోట్లో వేసుకొని వెళ్ళండి. వెళ్ళిన పనులు సాఫీగా జరుగుతాయి. అలాగే తులారాశి వారు భాగస్వామితో జాగ్రత్తగా మాట్లాడి ప్రేమగా చూసుకోవాలి. ఇది మీ బంధంలో సానుకూలత మరింత పెంచుతుంది. మీ భాగస్వామితో గతం గురించి చర్చించేటప్పుడు జాగ్రత్త అవసరం. అలాగే వైవాహిక జీవితంలో కొంత అలజడి నెలకొంటుంది. బంధంలోకి మూడో వ్యక్తి జోక్యం చేసుకోవద్దు. తులారాశిలోని ఒంటరి వ్యక్తులు ఈరోజు ఒక ప్రత్యేకమైన వ్యక్తి పట్ల ప్రేమలో పడతారు. తులారాశి వారు స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఇక కెరీర్ విషయానికి వస్తే ఈ రాశి వారు ఆఫీస్ పనిలో జాగ్రత్తగా ఉండండి. కొత్త కెరీర్ ఎదుగుదల అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. వృత్తి జీవితంలో మీ నైపుణ్యాలను, ప్రగతులను ప్రదర్శించడానికి సిద్ధంగా ఉండండి. ఆఫీస్లో అహంకారానికి దూరంగా ఉండండి. అలాగే కొత్త పనుల బాధ్యతలు వహించడానికి ఈరోజు దూరంగా ఉండండి. కొంతమంది తులారాశి వారు కొత్త ఆలోచనలతో సమావేశాల్లో పాల్గొంటారు. జాబ్ ఇంటర్వ్యూలకు బాగా ప్రిపేర్ అవ్వండి. ఈరోజు మీరు కష్టపడి పనిచేయడం వల్ల సానుకూల ఫలితాలు పొందుతారు. వ్యాపారస్తులకు సమస్యలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఆరోగ్య విషయానికి వస్తే మీ శారీరకంగా, మానసికంగా ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉంటుంది. మీ శరీరం అలసిపోయే వరకు పనిచేస్తూ ఉండండి. శక్తివంతంగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు. మీ భావోద్వేగ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మీరు విహారయాత్రలకు ప్లాన్ చేసుకుంటే యాత్రలకు వెళ్ళడానికి మీకు ఈరోజు మంచి సమయం. అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. తులారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చెయ్యాలని అనుకుంటారు, దానికోసం ఎంతో కష్టపడతారు. అదేవిధంగా మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికే అనుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ శక్తి ఏంటో మీకు తెలియదు. మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. నుండి మీకు మంచి రోజులు వస్తాయి. రాశివారు ఈ 4 రోజుల్లో మీరు దూర ప్రయాణాలు చేస్తారు. దానిలో మీకు లాభాలు వస్తాయి. ప్రయాణాల్లో కొత్త పరిచయాలు పెరుగుతాయి. వారి వల్ల మీకు వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అలాగే ఆర్ అనే అక్షరంతో ఆగస్టు 17వ తేదీన కాస్త జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాస్త నష్టపోతారు. మీకు వచ్చే అదృష్టాన్ని వారు అడ్డుకుంటారు. అలాగే మీ అదృష్ట సంఖ్యలు 4, 10, 13. అలాగే తులారాశి వారు అప్పుల బాధ నుండి విముక్తి కలగాలంటే ఇంట్లోనే ఈ చిన్న పరిహారం చేయండి. ఒక రూపాయి కాయిన్ తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి అమ్మవారి ముందర పెట్టండి. పసుపు కుంకుమలు వేసి ఓం ధనం దేహి అని 2 సార్లు అనుకోండి. అలాగే ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ నమః రక్ష రక్ష అనని 11 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. మీకు అప్పులు తీరే మార్గం కనిపిస్తుంది. ఇలా చేయడం ద్వారా మీ జీవితంలో సంతోషాలు మెరుగుపడతాయి.